ప్రజల పక్షాన్నే ఉంటా, మరి ముఖ్యంగా బహుజన ప్రజల పక్షాన్నే, బహుజన ప్రజల పక్షపాతిగానే ఉంటా, పీడిత ప్రజల పక్షపాతిగానే ఉంటాను. నేను ఆ ఉద్దేశంతోనే ఆ రోజు కూడా బహెంజీ కుమారి మాయావతి గారి పర్మిషన్ తీసుకొని నేను బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమైన. ఆ రోజు కేసీఆర్ గారు పొత్తుకు ఆహ్వానించారు, మరి బహెంజీ మాయావతి గారు కూడా పర్మిట్ చేశారు. ఇద్దరం కలిసి ఒక 2-3 సార్లు చర్చలు కూడా జరిగినాయి. బీఎస్పీ కేంద్ర నాయకత్వం కూడా వచ్చి కేసీఆర్ గారితో చర్చలు చేసింది. వాళ్ళు 3 సీట్లు అడిగారు, కేసీఆర్ గారు 2 సీట్లు ఇవ్వడం జరిగింది. మార్చి 15వ తారీఖు నాడు పత్రికా ప్రకటనలు కూడా చేయడం జరిగింది. 2 పార్టీలు సీట్లు కూడా అలాట్ అయిపోయినాయి. మార్చి 16వ తారీఖు నాడు మాయావతి గారు పొత్తు రద్దు చేసుకోమన్నారు. నేను ఎందుకని కారణాలు అడిగితే ఆమె చెప్పలేదు. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ పార్టీ ఇంత మేము 2.5 సంవత్సరాలు దాదాపు 350 రోజులు నేను ఇంటి నుంచి బయట ఉన్నాను, 4000 గ్రామాలు పర్యటించాను, రైట్, 50,000 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తెలంగాణలో లక్షలాది మంది ప్రజలకు బహుజన్ సమాజ్ పార్టీ గుర్తును పరిచయం చేయడం జరిగింది. బహుజన రాజ్యాధికారం వస్తే బహుజన వర్గాలకు, సమాజంలో 90% ఉన్న బహుజన వర్గాలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందన్న విషయాన్ని నేను పరిచయం చేయడం జరిగింది. కానీ తను తీసుకున్న ఒక్క డెసిషన్ వల్ల మా శ్రమ అంతా కూడా వృధా అయిపోయింది. మేమేమన్నాం, కాన్షీరామ్ గారు ఏం చెప్పారు, మీకు చేతగానప్పుడు, మీకు అంత సొంత బలం లేనప్పుడు బలమైన పార్టీ ఏది ఉంటే ఆ బలమైన పార్టీ అన్ని పరిస్థితులు అనుకూలిస్తే ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని ముందుకు పోమన్నారు. మరి మాయావతి గారిని ఎక్కడ కూడా నేను ఆమె ఆదేశించిన సూత్రాలు కానీ, కాన్షీరామ్ గారి ఆచరణ, వ్యూహము, ఎత్తుగడలు అవి ఎక్కడ కూడా మేము డీవియేట్ చేయలేదు. కానీ సడన్గా మార్చి 16వ తారీఖు నాడు క్యాన్సిల్ చేసుకోమంటే నేను క్యాన్సిల్ చేసుకోలేను. నేను ప్రజల ముందర నేను అప్పటికే మీలాంటి ఎంతో పేరు మోసిన జర్నలిస్టులు ఎంతోమంది ప్రశ్నలు అడిగారు. సో అడిగినప్పుడు నేను చెప్పడం జరిగింది, రాజకీయాల్లో పర్మనెంట్ శత్రువులు కానీ పర్మనెంట్ మిత్రులు గారు ఉండరు. మీ బహుజన రాజ్య లక్ష్యం కోసం, ఆ లక్ష్య సాధన కోసం మనం సాధ్యమైనంత వరకు భావ సారూప్యత, లేకపోతే నీ భావజాలానికి దగ్గరగా ఉండే పార్టీలు, ప్రజల్లో అంతో కొంత మంచి పేరున్న పార్టీలు ఏమైనా ఉంటే వాటితో పొత్తుకుపోవడంలో తప్పు లేదని కాన్షీరామ్ గారు అన్నారు. అందుకొరకే నేను పొత్తుకుపోయానని నేను చాలా దాన్ని చాలా డిఫెండ్ చేసుకున్నా. ఆ డిఫెన్స్ అంతా కూడా ఒక్క క్షణం నీళ్ళలో కలిసిపోయింది. అందుకొరకే నేను బీఎస్పీ నుంచి స్వచ్ఛందంగా బయటకు వచ్చాను.